మా యాప్లో 1,00,000 పెట్టుబడి పెట్టండి, 4 లక్షలు చేసిస్తాం. నమ్మకం లేకుంటే యాప్లో ఇంతకు ముందు డబ్బులు వచ్చిన వాళ్ళ లిస్టు చూడండి. ఇంకా నమ్మకం కలగకుంటే మొదట ఒక 10,000 పెట్టుబడిగా పెట్టండి, అరగంటలో దాన్ని 40,000 చేస్తాం, నిజం నమ్మండి అంటూ ఓ వ్యక్తికి ఫోన్ వచ్చింది. 10,000 కదా, ఒక్కసారి పెట్టి చూద్దామని అనుకున్నాడు ఆ వ్యక్తి. అనుకున్న విధంగా యాప్లో 10,000 పెట్టుబడి పెట్టాడు. ఇంకేముంది, అరగంటలో అకౌంట్లోకి 40,000 వచ్చి పడ్డాయి.
గజం కేవలం 15,500 రూపాయలతో 150 గజాల భూమి కేవలం 23 లక్షలు మాత్రమే.
అరే ఇదేదో బావుందే, అరగంటలో 40,000 అంటే నమ్మశక్యం కావడం లేదు అనుకుని తోటి మిత్రులకు బంధువులకి కూడా దీని గురించి చెప్పాడు. ఇంకేముంది, డబ్బులు వస్తున్నాయి అంటే ఎగబడి యాప్లో పెట్టుబడి పెట్టారు అందరూ. ఆ వ్యక్తి మాట విని వేలు కాదండి, ఏకంగా లక్షలే పెట్టుబడి పెట్టారు. అప్పుడే అసలు కథ మొదలైంది. మోసపోయామని తెలుసుకుని లబోదిబోమంటున్నారు. తీరా online ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేసి మోసపోయిన ఘటన తాజాగా వెలుగులోకి వచ్చింది. అసలు దీని కథ ఏంటి, దీనివల్ల ఎంతమంది మోసపోయారు, ఇప్పుడు తెలుసుకుందాం. ఫోన్ యాప్ లో పెట్టుబడి పెట్టండి, అధిక లాభాలు వస్తాయని ఓ ఫోన్ యాప్ కంపెనీ అమాయకులకు వలవేసింది. మొదట ఫను కంపెనీ పేరిట వెబ్ పోర్టల్ నుంచి కొందరు వ్యక్తులు ఫోన్ చేసి కంపెనీ చూపించే ప్రోడక్టులపై పెట్టుబడి పెడితే 4 రెట్లు లాభాలు వస్తాయని నమ్మించారు. అంతేకాకుండా పెట్టుబడిలో కొత్త వాళ్లను చేరిస్తే 500 నుంచి 1000 రూపాయల వరకు కమిషన్ వస్తుందని కూడా ఆశ చూపించారు. ఇంకేముంది, చైన్ సిస్టమ్ లాగా సుమారు 10,000 మంది సుమారు 500 కోట్ల వరకు ఇన్వెస్ట్ చేశారు. మొదట కొద్దిగా ఇన్వెస్ట్ చేయగా లాభాలు వచ్చాయి. ఇలా పెట్టుబడి పెడుతూ వచ్చారు బాధితులు. కొందరికి నమ్మకం కలిగిన తర్వాత అక్కడే అసలు కథ మొదలైంది. 1,00,000 ఇన్వెస్ట్ చేస్తే 40 రోజుల్లో రోజుకు 10,000 చొప్పున 4 లక్షలు ఇస్తామని నమ్మబలికారు. ఇలా వాట్సాప్ గ్రూపుల్లో 1000 మంది చొప్పున 10 గ్రూపుల్లో ఎరవేశారు. ఒక్కొక్కరిగా లక్షకు పైగా పెట్టుబడి పెట్టారు. ఇంకేముంది, ప్లాన్ ప్రకారం బాధితుల నుంచి అనుకున్న మొత్తం నగదు రాగానే మోసగాళ్లు బోర్డు తిప్పేశారు. ఈ నెల 26వ తేదీ నుంచి కంపెనీ వెబ్సైట్ ను ఆపేశారు. అనుమానం వచ్చి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. మోసపోయామని తెలుసుకుని పోలీసులను ఆశ్రయించి సెంట్రల్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు బాధితులు. ఇందులో చాలా మంది అప్పు చేసి ఇన్వెస్ట్ చేసినట్టు బాధితులు వాపోయారు. నిందితుల్ని అరెస్ట్ చేసి తమకు న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.